ఎంత సరుకు ఖర్చు అయింది, ఇవన్నీ ఒక క్లారిటీ ఉండేటట్టుగా సిస్టమ్ మొదలుపెట్టారు గవర్నమెంట్. చంద్రబాబు నాయుడు గారు దీన్ని వెరీ పర్టికులర్ మొదలైంది. అంతకుముందు ఏంటంటే అట తేవటం సరుకు 20-30% వాళ్ళకి ఇవ్వకుండా కేజీకి 10 రూపాయలు ఇవ్వటం, ఆ వచ్చిన వాళ్ళు 30 రూపాయలు 40 రూపాయలకి అమ్ముకోవటం, ఇవన్నీ జరుగుతున్నాయి సివిల్ సప్లైస్లో రేషన్ షాపులు. ఇప్పుడు అటు కాకుండా ఈ స్మార్ట్ రేషన్ కార్డ్స్ తేవటం మంచి సిస్టమ్. ఇప్పుడు ఆ బళ్ళు వచ్చేది అంతకుముందు జగన్మోహన్ రెడ్డి టైం, ఆ వచ్చిన గంటలో తీసుకోవాలా. సపోజ్ ఆ గంటలో ఇంట్లో లేకపోతే ఇంక వాళ్ళకి రేషన్ సప్లై లేదు, అటువంటి పరిస్థితి. అటు కాకుండా ఇప్పుడు ఎవరైతే 65 సంవత్సరాలు పైబడిన వాళ్ళు ముందే నెల 26వ తేదీ నుంచి 30 వాళ్ళకి సప్లై ఇచ్చేస్తారు. మిగిలిన వాళ్ళకి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఈ స్మార్ట్ రేషన్ కార్డు ఎత్తుకోపోతే ఫస్ట్ 15 డేస్లో ఏ రోజైనా ఏ గంటలో అయినా వాళ్ళు సరుకు తీసుకునే అవకాశం కల్పించారు. ఇప్పుడు ఒక్క సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ 88,464 కార్డు, జిల్లా నెల్లూరు జిల్లా, కొత్త నెల్లూరు జిల్లా 7,10,990 రేషన్ కార్డు. ఇవన్నీ బాగా స్ట్రీమ్ లైన్ చేశారు. ఎవరికైతే అబోవ్ 65 ఇయర్స్ ఇంటికి ఎత్తుకోపోయి ఇవ్వటం అనేది అవసరం. ఇప్పుడు కుర్రోళ్ళకి అందరికీ ఇళ్ళకి ఎత్తుకోపోయి బళ్ళు ఎత్తుకోపోయి ఇవ్వటం, ఆ బండి పోయిన తర్వాత దిక్కులేని ఈరోజు 15 రోజులు తీసుకునే అవకాశం, మంచి సిస్టమే. సో ఈ స్మార్ట్ రేషన్ కార్డ్స్ ఇంప్లిమెంట్ చేయటం అభినందనీయం. దీనివల్ల ట్రాన్స్పరెన్సీ వస్తుంది. ఎవరికి ఎవరి పేరుతో వాళ్ళకి ఇవ్వకుండా ఆ మిగిలిన సరుకు అమ్ముకునే పరిస్థితి రాకుండా.
అట్ట పోమ్మా తల్లి, అట్ట పో.
సుబ్బమ్మ, పున్నూరు సుబ్బమ్మ.
స్మార్ట్ కార్డులు ఇస్తున్నాను మళ్ళీ సార్. అదే కదా చెప్పి నేను కుమార్ కుమార్ డౌట్ వచ్చిందా? కుమార్ అయినా సరే ఆల్రెడీ గవర్నమెంట్ 4 వారం రోజులు చెప్తాను. నాగంత మండలం సివిల్ సప్లై మినిస్టర్ 5-6 రోజులు చెప్తాను. 25 నుంచి ఇస్తున్నాం అంటున్నారు.
అఖిల.
6 మంది చాలా ఇంకా.
కమ్మిటి జయమ్మ.
ఇప్పుడు ఫోటోలు వాళ్ళకి వేస్తే నాయకులకి ఫోన్ పే కొడతారు. మీకేమైనా ఉందా? అయితే మాకుంది ఫోటో. ఆయనకి వేసాను కన్నా బాగా వచ్చింది నా ఫోటో అని అంటే చూసుకొని బాగా వచ్చింది కదా. శంకర్ సేన ఫోటోలు
జయమ్మ.
శంకర్ సేనకి ఫోటోలు వేసి పెట్టాను. అన్ని ఫోటోలు చిన్న చిన్న ఫోన్ పే కొడతాడు చాలు. ఆ మనిషి ఏం రావు.
నెల్లూరు భాగ్యలక్ష్మి. నెల్లూరు ఆదిలక్ష్మి.
ఊరిలో ఇప్పుడు ఎందుకు?
నెల్లూరు ఆదిలక్ష్మి. కట్టెల.
వెళ్ళిపో. చల్లమ్మది వాళ్ళ కూతురుదండి. నీ వాళ్ళు ఏమైనా వచ్చినా ఉందా? ఇచ్చేయండి అమ్మిడి. శంకర్ సేన.